ఎలిగేడు మండలం రాములపల్లి గ్రామంలో గురువారం రోజున ఊరు ఇలువేలుపైన పోచమ్మ తల్లి బోనాలు శ్రావణ మాసంలో ఊరు గ్రామస్తులందరూ కలిసి ఆడపడుచులు తలపై బోనం ఎత్తుకొని తల్లిని స్మరించుకుంటూ అంగరంగ వైభవంగా నిర్వహించినారు. ఆ పోచమ్మ తల్లి పిల్ల పాప గొడ్డు గోద అందరినీ చల్లగా చూడాలని, పాడి పంటలు మంచిగా పండాలని తల్లికి బెల్లం శాకం కళ్ళు నైవేద్యం సమర్పించి బోనం చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అరే హాయ్ చెప్పరా.